ప్రధానంగా నేను చేతులెత్తి మొక్కుతున్నాను ఎవరికి? రాష్ట్ర గవర్నర్ గారికి. రాష్ట్ర governor has to interfere interfere అయ్యి ఈ వ్యవహారాలన్నీ చక్కదిద్దాల్సినటువంటి అవసరాన్ని మీకు నొక్కి చెప్తున్నామని చెప్పి తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వచ్చింది. రైట్ రైట్ అది ఎందుకు వచ్చిందో తెలుసు కదా. ఆహా, మీరున్నప్పుడు దాడులు చేశారు, దీనికి ప్రత్యాడంటే ఎవడైనా నవ్వుతాడయ్యా? అదే టీడీపీ వాళ్ళు ఏంటి మాకు మాకు ముద్దిస్తారు, మమ్మల్ని పట్టుకొని కౌగులించి ముద్దాడుతారు.
అది
ఎవరు చెప్పారయ్యా?
పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కడ ఇల్లు దహనం అవ్వలేదు కదా.
టీడీపీ వాళ్ళు అదే చెప్తారు కదా,
ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు ఏ ఇల్లు కూడా దహనం వేయలేదు కదా.
టీడీపీ వాళ్ళు ఇంకేం చెప్తారు?
డైరెక్ట్ మంత్రుల ఇల్లునే
మీకు ఒకటే చెప్తున్నాను వినండి, గృహదహనాలు, లాఠీలు, లూటీలు, మానభంగాలు, మర్డర్స్,
అక్రమ అక్రమ కేసులు
ఇవన్నీ కూడా అక్రమ కేసులు, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరిగాయి. జరగలేదా?
From the beginning of the government.
ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే
వాళ్ళ ఆ నలుగురికి కాలు వాచిపోయినట్టు కొట్టారు వాళ్ళు, తెలుసా?
మన ప్రభుత్వంలోనే అలా అరాచకాలు ఎలా చేస్తుంటే ఈ రోజు ఇలా తిరిగేవాళ్ళు.
నేననేది మా ప్రభుత్వంలోనే అలా చేసుంటే బంగారులాగా ఉండేది. కొంచెం సరేలే మేము చేసామా లేదా చేస్తున్నారులే అంటే అనుకోండి.
ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు తిట్టినా హీరో ఎవరు ఎవరిని ఏమనలేరు కదా.
ఆనాడు మా ముఖ్యమంత్రిని ఎవరు తిట్టినా ఏమనేలేదు పాపం.
బీసీ నాయకుడు.
ఇష్యూస్ మీద
రాజు, రాష్ట్రంలో ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంది,
ఆందోళనకరం.
ఆందోళనకరంగా ఉంది, చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు. నేను ఇంచుమించు నాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది రాజకీయంగా. ఈ రాజకీయంగా ఉన్నంతకాలం నేను గమనించేది ఇంతటి దురదృష్టకరమైనటువంటి పరిణామం, ఇంత అసహ్యకరమైనటువంటి పరిణామాలు నేను ఎన్నడూ చూడలేదు. సరే, యాదృచ్ఛికంగా ఎక్కడో ఒక దగ్గర ఒక సంఘటన జరిగితే దానికి రియాక్టివ్గా ఏదో జరిగి అక్కడ అక్కడితో అక్కడితో క్లోజ్. అందుకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోలీసులు పట్టుకుపోవటం, మిగిలినటువంటి చర్యలు చేపట్టడం అది సహజంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా గమనిస్తే అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, ప్రభుత్వం లేదా అన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఓకే, గెలిచేటంత వరకు మనం ఒక రాజకీయం చేస్తాం. ఓకే, అది అయిన తర్వాత ఆఫ్టర్ ఓవర్ the episode రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా కూడా, నీ దృష్టికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా సమానులుగానే ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిగా నువ్వు చేపట్టాల్సినటువంటి కార్యక్రమం ఏమిటి? లేదు, అది కాదు, మాకు ఇందుకోసమే ఓట్లేసినారు అని మీరు అనుకుంటే మేము చేయగలిసింది ఏం లేదు. That people will decide ensuing forthcoming elections. దానికోసమని కాదు, ఇవాళ జరిగినటువంటి సంఘటన మనకి ఎవరిది, అంబటి రాంబాబు, జోగి రమేష్ వాళ్ళ ఇళ్ళ మీద జరిగినటువంటి సంఘటనలు చూస్తే చాలా దారుణాతి దారుణం, అత్యంత నికృష్టమైనటువంటి చర్యలు ఇవి, దురదృష్టకరమైనటువంటివి. ఇవాళ ఈ ఈ సమస్య మీదను ఎస్పీని కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి మాకు న్యాయం చేయండి అని అడగటం కోసం వెళ్ళే వాళ్ళకి కూడా ముందు ఫోన్ చేస్తే రమ్మనమన్నారు. ఎస్పీయే రమ్మనమన్నారు. రమ్మనమంటే దే వెంట వెళ్ళిన తర్వాత ఆయన మరి లేదు. సరే, ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో అన్నటువంటిది మీరు ఊహించుకోగలరు, నేను ఊహించుకోగలను. ఒక ex home minister, ex M P, ex home minister Charitha Reddy, Sucharitha, తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ వెళ్ళి ఎస్పీ గారు రమ్మనమంటే వెళ్ళారు. ఆయన గేటు దగ్గర నిలబడ్డారు, చేతులు కట్టుకు నిలబడ్డారు ఆయన ఇంటర్వ్యూ కోసం.
But he didn't give any. What is this? మీరు రమ్మనమంటే వచ్చారు. వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా, అలాంటి పరిస్థితి లేదు. చూసి చూసి సరే, they turn back. This the way of the S P, this the tendency of the S P. అంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మీరే ఈ విధంగా బిహేవ్ చేస్తే ఇక అపోజిషన్ పార్టీస్కి who will be the ultimate saviours? అంటే మీరు చర్యలతో, మీ చేష్టలతో భయపెట్టాలన్నటువంటి ఆలోచనే తప్ప దీని మీదను ఇంకో ఆలోచన మీకేమైనా ఉందా? నిన్న దొరకలేదు, కానీ దొరుకుంటే అంబటి రాంబాబుని హతమార్చే పరిస్థితే కదా. ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది this is not the correct way. అలాగే జోగి రమేష్ జోగి రమేష్ చేసిన పొరపాటు ఏమిటండి? తన కలీగ్ ఏదో ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయని చెప్పి సపోర్ట్గా వెళ్ళారు. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుని జోగి రమేష్ ఇంటిని తగలబెడతారా? What is this? మనం ఎక్కడున్నాం? మనుషులు మనం సభ్యమానవ ప్రపంచంలో ఉన్నామా? ఎక్కడికి తీసుకెళ్తున్నాం మనం ఈ సమాజాన్ని? ఈ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకుని వెళ్తున్నాం? ఈ రాష్ట్రాన్ని మనం ఈ విధంగా తీసుకుని వెళ్తే who will be the consider for our demands and developmental activities? మీకు తెలుసు ఇవాళ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఎంత కుంటుపడ్డాయో మీకు తెలుసు. సరే, వాళ్ళు చెప్పొచ్చు మేము గొప్పగా చేస్తున్నామని. ఏం చేస్తున్నారు మీరు? ఈ విధమైనటువంటి అరాచకత్వాన్ని రెచ్చగొడుతున్నారా? అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటే అక్కడ కాదని అది డైవర్ట్ చేసేందుకు. ఏమిటండి అన్యాయం?
తిరుమల లడ్డూలో మొత్తం అందరూ చెప్పారు, మేము మొదటి నుంచి చెప్తున్నాం ఇది కాదు, మీరు చెప్తున్నటువంటిది అసత్యాలు అని. అయినా మీరు ఏదో మీరు ఏదో చెప్తున్నారు. మీ వంతపాడినటువంటి పత్రికలు
Animal fats.
రాస్తున్నాయి. అది కాదు కదా. ఇవాళ సిబిఐ సిట్ ఖచ్చితమైనటువంటి రిపోర్ట్ ఇచ్చింది. సిట్కి మించినటువంటి అథారిటేటివ్ ఇంకేటి లేదు కదా, అథారిటేటివ్ ఇంకేటి లేదు కదా.
సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది.
సుప్రీంకోర్టు ఏర్పాటు చేసేటువంటి సిట్ అది కూడా తప్పేనా? వాళ్ళు ఏదది కాదు కాదు ND NDB
GITAM University. N D R I,
Labs, standard labs,
labs ఇచ్చినటువంటిది కరెక్ట్ అంటారా?
N D D B, N D R I.
N D R
N D R I Supreme Court S I T అన్నటువంటిది, మన సిబిఐ ఆఫీస్ సిట్ అన్నటువంటిది చాలా స్పష్టంగా నిఖార్సుగా ఇచ్చింది.
C B I ఆధ్వర్యంలో ఆధారం
ఇందులో ఎలాంటి జంతువుల కొవ్వు కానీ,
ఇది ఇతర పదార్థం
లేదా చేపలు కానీ, లేదా ఇంకే విధమైనటువంటి కొవ్వు పదార్థాలు ఏమీ లేవని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక దానికి ఎంత రాద్ధాంతం ఎందుకండి? బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా రైట్, మేమేదో అనుకున్నాం, ఇది తప్పు, మేము అంగీకరిస్తున్నాం, కాబట్టి ఇక్కడి నుంచి దీన్ని మేము వదిలేస్తున్నాం అని చెప్పి మీరంటే ఎంతో డిగ్నిఫైడ్గా ఉండేది. మీ మీ చేష్టలు మీ చర్యలు అందరూ అభినందించుండేవారు. కానీ ఇవాళ మీరు చేసింది ఏంటి? ఇంకా దబాయిస్తున్నారు. I am right, is wrong. Wrong రైట్కి ఒక
ప్రామాణికం.
ఒక ప్రామాణికం ఉంది కదా. ఆ ప్రామాణికం కలిగినటువంటి సంస్థ చెప్పింది ఇక్కడ ఏమీ జరగలేదని. అలాంటి సంస్థను మనం కాదని వాళ్ళు చెప్పినటువంటిది కాదు. నువ్వు అన్నా మొట్టమొదట సిబిసి సిబిసిఐడి రానివ్వండి, సిట్ రానివ్వండి, ఎస్బీఐ సిబిఎస్ సిబిఐ సిట్ రానివ్వండి అన్నారు కదా. మీరు అన్న తర్వాత ఇప్పుడు మాట మార్చడం ఏంటి? This is not fair.
కోట్లాది ఆరాధ్య దైవం, కోట్లాది
ఇవాళ మీరు చేస్తున్నటువంటిది ఏమిటి? కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిశాయంటే భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయో తెలుసా మీకు? అంటే మీ రాజకీయం కోసం ఏదైనా సరే చెప్తారా? చెప్పండి. ఇది ధర్మమా? ఇది న్యాయమా? దీన్ని ఈ విధంగా చెప్పొచ్చా అని మీరు అనుకుంటే కాదు కదా.
బాధ్యత గల పాత్ర
చెప్పండి. బాధ్యత కలిగినటువంటి పార్టీ మీరు, డిప్యూటీ సీఎం గారు, మీరందరూ చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. లార్డ్ వెంకటేశ్వర ఈ దేశమే కాదు, విదేశాల నుంచి కూడా ఉన్నారు భక్తులు, ప్రపంచం మొత్తం మీద భక్తులు ఉన్నారు.
ప్రపంచం మొత్తం మీద
ఆ భక్తుల కోరికలను ఈ విధంగా నెరవేరుస్తున్నారా? మన ఆంధ్ర రాష్ట్రం వస్తే ఒకసారి తిరుమల వెంకటేశ్వర స్వామిని
దర్శించుకోవడం
దర్శించుకొని వెళ్తే గౌరవంగా ఉంటుంది అని ఆలోచించినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, అక్కడి నుంచి వస్తే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి, అలాగే విశాఖపట్నం సింహాద్రప్పన్న స్వామి, ఇక్కడ మన అరసవల్లి సూర్యనారాయణ స్వామి, వీళ్ళందరినీ దర్శనం చేసుకొని వెళ్తే బాగుంటుంది అనుకునే భక్తుల మనోభావాలను మీరు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇవన్నీ జరుగుతాయని చెప్పి చెప్పిన తర్వాతను ఎంత మానసికంగా బాధపడుతున్నారు.
ఇచ్చిన హామీలు నిలబెట్టు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోయి ఇవన్నీ చేసి
ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక మీరు ఈవేళ చేస్తున్నటువంటిదంతా ఇవే డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్ పాలిటిక్సే. ఇవాళ విశాఖపట్నానికి వద్దాం. ఏంటండి అది?
గీతం యూనివర్సిటీ.
గీతం యూనివర్సిటీది ఏం చేశారు మీరు? ఈ విధమైనటువంటి పరిస్థితిని మీరు తెచ్చిపెడతారా? గీతం యూనివర్సిటీది అది అక్రమంగా చేస్తున్నారని చెప్పి మొత్తం గత ప్రభుత్వం పగలగొడితే, పడగొడితే మీరు ఈవేళ సక్రమం అని చెప్పి మీరు ఏ విధంగా చేస్తారు? నేను అడుగుతున్నాను భరత్ గారు, ఏమయ్యా భరత్, ఇదేనా
పార్లమెంట్ సభ్యులుగా
ఒక పార్లమెంటు సభ్యుడిగా నీవు చేయాల్సినటువంటి వ్యవహారం ఇదేనా? ఒక ప్రభుత్వం కొట్టింది, రైట్? ఇది అది it is a right or wrong?
మీరు అది అది క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మీరు యాక్షన్ తీసుకోవాలి. క్షుణ్ణంగా తెలిసిపోయింది. ఇంత జరిగినప్పటికీ మీరు దాన్ని రెగ్యులేట్ చేసి మీరు దాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఏ ఏం ఎంపీవయ్యా నువ్వు? రేపు ఉదయం ఈ ప్రశ్న ప్రశ్నిస్తే రేపు ఏం సమాధానం చెప్తారు మీరు? చెప్పండి.
ఆంధ్ర యూనివర్సిటీ మసకబారించారు యూనివర్సిటీ కోసం.
అదే నేను అనేది, దీనికోసం ఆంధ్ర యూనివర్సిటీ అనే మసకబారించారు.
వంద వందేళ్ళ చరిత్ర ఉంది.
వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర యూనివర్సిటీని
మసకబారి
మీరు మసకబారించారు. దీనికోసం అని చెప్పి
మీ స్వలాభం
ఒక ప్రైవేటు ఎడ్యుకేషన్ సంస్థలు చెయ్యి పెట్టి కాపు కాసి పైకెత్తారు.
లక్షలాది
అది ఎవరు? లోకేష్, భరత్ కుమార్, వీళ్ళంతా కూడాను తోటల్లుళ్ళు. అంటే తోటల్లుళ్ళు అయితే చాలు ఇచ్చేస్తామా?
నెక్సస్ నెక్సస్
ఇచ్చేద్దామా? ఇచ్చేద్దామంటే ఇచ్చేద్దాం. వీళ్ళు వస్తే వాళ్ళు, వాళ్ళు వస్తే వీళ్ళు, ఇష్టానుసారంగా చేద్దాం. ఇది ఎవరు చేసినా తప్పు, ఇలాంటి పనులు ఎవరు చేసినా తప్పు అని చెప్తున్నాం. లా అండ్ ఆర్డర్ పరిస్థితి అంటే ఇదా చెప్పండి? మీరు బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఉన్నారే, మీరు ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తే ఎవరు హర్షిస్తారు? ఈవేళ బయటికి మాట్లాడలేకపోవచ్చు, మీ అధికారం ఉందని చెప్పి బయటికి మాట్లాడలేకపోవచ్చు, ధైర్యం ఉండి నాలాంటి ఎవడు మాట్లాడచ్చు. దీన్ని మనం చాలా భద్రంగా ఎక్కడ తప్పు జరుగుతుందని చెప్పి అడ్మినిస్ట్రేషన్లో అనేకమైనటువంటి మెలకువల్ని మీరు పాటించాలి.
ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వ్యవస్థను కూనీ చేసేస్తారు.
ప్రజాస్వామ్య వ్యవస్థనే పట్ట పగలు నెట్ట నిలువున కూనీ చేశారు కదా. ఏమిటండి ఇది? ఆ లూలు వాడికి,
సార్ చేసి
వరుసావాడికి మీరు ఇష్టం వచ్చినట్టుగా భూములు ధారాదత్తం చేస్తున్నారు.
Suit case suit case company
suit case కంపెనీలు ఇవన్నీ ఏం కంపెనీలు ఇవి?
ఆటవిక పాలన.
కంప్యూటర్
ఇది ఇది ఖచ్చితంగా జంగిల్ రాజ్,
కార్యక్రమం.
జంగిల్ రాజ్ పాలనిది, ఆటవిక పాలనిది. మీరు ఒకసారి గమనించండి, మేము కాదు మీరు గమనించండి. How far it's true.
దీన్ని మీరు గమనించి నిర్ణయాలు తీసుకోండి. How far it is right అన్న నిర్ణయం మీరు తీసుకోండి. ప్రభుత్వం మీదే కదా, మీరే నిర్ణయాలు తీసుకోవాలి కదా. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఎలాగో? మీరు ఒకసారి గమనించండి. చాలా చేశారు. విశాఖపట్నంలోనికి పోతే ఒకదానికొకటి ఒకదానికొకటి తంపర తంపరలుగా వస్తున్నాయి. వీటిల్ని మీరు గమనించండి. ఒకవేళ మీరు పొరపాటున ఎవరి దానివల్ల మరి అనుయాయులు చెప్పారనో లేదా ఇంకెవరు చెప్పారనో మీరు అలాంటి నిర్ణయం తీసుకుంటే అవి తప్పని తేలితే ప్రజాస్వామ్యంలో పత్రికలే మన గొంతు. పత్రికలు ఫోర్త్ ఎస్టేట్ ఫోర్త్ ఎస్టేట్ చెప్తున్నటువంటి దాన్ని మీరు పరిగణలోనికి తీసుకోవాలి.
ప్రజలు
పరిగణలోనికి తీసుకొని ఇదే ప్రజావాక్యంగా మీరు భావించాలి.
ప్రజలతో గుణపాఠం చెప్తారు. రెండో ప్రయత్నంలో సీఎం గారు
ఇది మీరు దాన్నే రెక్టిఫికేషన్ చేసుకుని మరలా ఒకవేళ ఇచ్చినా కూడా ఏయ్ స్టాప్ చేయి, ఏమిటి పనులు అని ప్రభుత్వం పెద్దగా మీరు గద్దించే పరిస్థితి ఉండాలి. అలాంటిది ఏది లేదే, అలాంటిదేం లేదే.
అమరావతి అమరావతి అప్పులు
అందుకే నేను అంటున్నాను, నేను ఇప్పుడు అమరావతి అప్పులున్నాయి
మూడు లక్షల ముప్పై కోట్లు.
మూడు లక్షల ముప్పై కోట్లు, రెండేళ్లలోనే మూడు లక్షల ముప్పై కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఘనత వహించినటువంటి గొప్ప ప్రభుత్వం మీది. మీరు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎలాగ? అమరావతి కోసం మూడు వందల ముప్పై కోట్లు అప్పు తెచ్చామంటున్నారు. పోనీ అవి అవి ఎక్కడైనా సరే ఖర్చు పెడుతున్నారన్నటువంటిది మీరు చేస్తే అది ఓపెన్గా చెప్పండి, ఓపెన్గా చెప్పండి. ఇదిగో మేము ఫలానా దానికి చేసాం, ఇదిగో మేము ఫలానా దానికి చేసాం అని ఓపెన్గా చెప్పండి. అందులో తప్పు జరిగితే మేము ఏ ఏమో ఆయన చేస్తుంది, మీరు ఎందుకు ఎంత చేస్తున్నారు? అదేంటది? మొన్న విడదల రజని ఆమె మీద దాడి, ఇవన్నీ మీరు ఆలోచించండి. ఇవి ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి.
అందుకు ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీన్ని మీరు పద్ధతి మీద పద్ధతి మీద ఆలోచించండి. పద్ధతి తప్పి మరి మేము ఏదో చేస్తున్నాం, మీరు అందరూ ఊ కొట్టండి, చప్పట్లు కొట్టండి, హర్షధ్వానాలు చేయండి అంటే మేము చెయ్యలేమయ్యా, మేము చేయలేము.
తగిన మూల్యం చెల్లించుకోవచ్చు.
మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నేను సరే చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తున్నా అంటారు, నేను పవన్ కళ్యాణ్ కూడా ఏదో కొంత బాధ్యత ఉంది, పెద్ద కబుర్లు చెప్పాడు ఈయన, ఈయన చాలా పెద్ద ఎత్తున ఏదో చేస్తాడనుకుంటే ఆయన కూడా తుస్సే. ఆయన కూడా మన చంద్రబాబు నాయుడికి భజన కొట్టేపాటి సరిపోతుంది. ఎవరో ఒకరు అది కాదయ్యా, అది తప్పని చెప్పే పరిస్థితి ఉండాలి కదా. పరిస్థితి ఉంటే ఎవరైనా సరే ఆలోచిస్తారు. ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. మీరు మన మెడికల్ కాలేజీలు ఏమిటండి అది? మెడికల్ కాలేజీలు గవర్నమెంట్లో నడపాల్సినటువంటి మెడికల్ కాలేజీలు, పేదలకి విద్య విద్యను అభ్యసించాల్సినటువంటి మెడికల్ కాలేజీలు, ఎందరో విద్యార్థులందరూ చదువుకోవాల్సినటువంటి మెడికల్ కాలేజీల్లో మీరు ఏం చేస్తున్నారు?
త్రీ
ఐదు కాలేజీలు ఉంటే మిగిలినటువంటివన్నీ కూడా
అన్యాయం,
మీరు మీ అనుయాయులకు, మీ తాలూకా వారి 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 ఈనాడు మీరు కట్టబెట్టాలని చూస్తున్నారే. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవాళ పేదలు ఈ కాలేజీలు వస్తాయి, మాకు సీట్లు వస్తాయి అని చెప్పి లక్ష కోట్ లక్ష లక్ష ఆలోచనలతో ఉన్నారే.
వైద్యం వైద్యం
మీరు ఈ విధంగా చేస్తే ఎట్లా? ఇదేనా ప్రభుత్వం? ఇదేనా పరిపాలన? అక్కడ మీరు మీరేం చేస్తున్నారు? మీరు ఇచ్చేసి అక్కడితో నాకిపోయినారా? యాభై ఎకరాల స్థలం ఉంది, ఆ స్థలం కొట్టేయాలనే కదా.
నోట్లు చెల్లే రోజులు వచ్చేవాళ్ళకి
ఇదంతా ఏమిటిది? మీరు ఆలోచించండి. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అందుకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను ఇలాంటి నిర్ణయాల వల్ల మీరు రాణించరు, మీరు రాణించరు. సరికదా అసహించుకుంటున్నారు జనం.
గుణపాఠం ప్రజలు
అందుకు మీరు చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకో. మరి మీరు ఒకవైపును చూస్తే ఇది ఈ విధంగా చేస్తున్నారు. ఇక మిగిలినటువంటి దానికి వస్తే మీరు ఏదీ సవ్యంగా చేయటం లేదు. ఏ ఒక్క కార్యక్రమమైనా మేము ఇది చేశాం, మీరు మాకు
ఫీజు రీయింబర్స్మెంట్ కానీ
ఇది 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 మాకు కట్టిపెట్టండి అని చెప్పి అడగాలి కదా. మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఏం చేశారు? మీరు గోవిందా గోవిందా.
నిరుద్యోగ భృతి.
నిరుద్యోగ భృతి ఏం చేశారు? గోవిందా గోవిందా. రైతులు ఇష్యూస్ ఏం చేస్తున్నారు?